హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. Ajay Devgn Bollywood star hero. దర్శకుడు శంకర్ ప్రస్తుతం కమల్ హాసన్తో భారతీయుడు 2కు ప్లాన్ చేశాడు. ఇదే సమయంలో Ram Charan, NTRలు హీరోలుగా రాజమౌళి త్రిబులార్ను పరుగులు పెట్టిస్తున్న విషయం తెలిసిందే. ఈ రెండు చిత్రాలలోనూ ajay devgan నటించబోతున్నాడు అనేసి గత కొన్ని రోజులుగా వార్తలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ విషయం మీద ajay devgan వివరణ ఇచ్చాడు. భారతీయుడు 2లో విలన్ పాత్రను పోషించాలని శంకర్ తనను సంప్రదించిన మాట వాస్తవమేననేసి అన్నాడు. అయితే తాను తానాజీ సినిమాతో బిజీగా ఉండడంతో ఈ చిత్రాన్ని అంగీకరించలేకపోయాను అనేసి తెలిపాడు. ఇదే సమయంలో త్రిబులార్లో తాను నటిస్తున్న వార్తలపై స్పందిస్తూ రాజమౌళి ఇంతవరకు తనను సంప్రదించలేదు అనేసి స్పష్టం చేశాడు. తాను రాజమౌళి సినిమాలో నటిస్తున్నానంటూ వస్తున్న వార్తల్లో ఎటువంటి వాస్తవమూ లేదు అనేసి చెప్పాడు. మొత్తానికి ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.